నమస్తే అండి మా దగ్గర ఈ నెల థర్టీన్త్ రోజు ఉదయం ఉదయం టైంలో మాకు ఒక కోర్ట్ రిఫర్ కంప్లైంట్ అనేది రావడం జరిగింది కోర్ట్ రిఫర్ అంటే కోర్టు నుంచి ఫిర్యాదు చేయడము కోర్ట్ నుంచి వచ్చిన ఒక కోర్ట్ రిఫర్ కంప్లైంట్లో రాధిక వైఫ్ ఆఫ్ యాదగిరి రెడ్డి ఏజ్ ఫార్టీ టూ ఇయర్స్ వీళ్ళు నల్గొండ వాస్తవ్యులు వీళ్ళు వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్లో భాగంగా మాకు తెలిసిన ఫ్యాక్ట్స్ ప్రకారం వీళ్ళు చెప్పే ఏమనగా వీళ్ళ దగ్గర ఒక సర్వే నెంబర్ ఫైవ్ హండ్రెడ్ రాగన్నగూడ తుర్కేంజాల్ అబ్దుల్లాపూర్ మెట్ మండలం నాందు వాళ్ళకు ఒక టూ హండ్రెడ్ యార్డ్స్ ప్లాట్ ప్లాట్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ పరంగా సర్వే నెంబర్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది అటు ప్లాట్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ టూ హండ్రెడ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో జరగడం జరిగింది అక్కడికి వెళ్ళి ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ తర్వాత అక్కడికి వెళ్ళే ప్రాసెస్లో అక్కడ వేరే కాంపౌండ్ వాళ్ళు కట్టి వేరే వాళ్ళు ఉండడం అనేది కూడా తెలుసుకున్నారు తెలుసుకునే క్రమంలో మా ప్లాట్ వచ్చేసి వేరే వాళ్ళకు వేరే వాళ్ళ ప్లాట్లో ఉంటున్నారు మాకు సంబంధించిన వెరిఫికేషన్ చేసి దాన్ని వెరిఫై చేసి న్యాయం చేయండి అనే క్రమంలో వీళ్ళు కోర్టుకు అప్రోచ్ కావడం జరిగింది కోర్టుకు అప్రోచ్ కావడమే కాకుండా ఇప్పుడు కోర్టు రెఫర్ కంప్లైంట్ అనేది ఈ నెల పదమూడు తారీఖు రోజు ఇవ్వడం జరిగింది ఇది దాని విచారణలో మాకు తెలిసిన ఎన్విరాన్మెంట్ ప్రకారంగా చూస్తానంటే ఈ అనే కాంప్లైంట్కి సంబంధించింది ఇంకొక డాక్యుమెంట్ ఉన్నట్టుగా అటు డాక్యుమెంట్ వచ్చేసి వన్ కిరణ్ కుమార్ అండ్ రవికుమార్ పేరు మీదుగా ఉన్నట్టుగా తెలిసింది ఇటు విషయంలో మేము వెరిఫై చేసిన డాక్యుమెంట్స్ ప్రకారం చూస్తే అవతలలో ఉండే డాక్యుమెంట్ వచ్చేసి టూ హండ టూ త్రీలోనే ఆ డాక్యుమెంట్ ఉన్నట్టుగా ఆ టూ థౌజండ్ త్రీ నుంచి తర్వాత ఆ లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫై చేయడం జరిగింది ఇటు వెరిఫై చేస్తేనంటే సిన్స్ టూ థౌజండ్ ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ ఆఫ్ సెకండ్ ఓనర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వీళ్ళు పొజిషన్లో ఉన్నట్టుగా కాంపౌండ్ వాళ్ళకు ఉన్నట్టుగా మోర్ ఓవర్ కంప్లైంట్ క్రియేట్ చేసేది కేవలం టూ హండ్రెడ్ యార్డ్స్ అక్యూజ్కి సంబంధించిన వాళ్ళ డాక్యుమెంట్ వెరిఫై చేస్తే వాళ్ళు టూ హండ్రెడ్ యార్డ్స్లో సేమ్ సర్వే నెంబర్ ఫైవ్ హండ్రెడ్ లిమిట్స్లో ఉన్నట్టుగా తెలిసింది వాళ్ళ లింక్డ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా కలెక్ట్ చేయడం జరిగింది వాటికి సంబంధించిన అక్యూజ్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా అటు డాక్యుమెంటేషన్స్ కానీ అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళు ఒక ఎలక్ట్రిసిటీ బిల్స్ కానీ అక్కడ ఉన్న ట్యాప్ కనెక్షన్కి సంబంధించిన బిల్స్ అన్ని కూడా మాకు పోలీస్కి సబ్మిట్ చేయడం జరిగింది వాళ్ళు చెప్పే ఎన్విరాన్మెంట్ వీళ్ళు ఎప్పటి నుంచో పొజిషన్లో ఉన్నట్టుగా అక్కడ ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టి అందులో కొంతమంది నివాసం ఉంటున్నట్టుగా కూడా మా దృష్టికి రావడం జరిగింది వీటికి సంబంధించిన బిల్స్ అన్నీ కూడా మాకు సబ్మిట్ చేయండి కానీ అంటే ఈరోజు వాళ్ళందరూ కూడా సబ్మిట్ చేయడం జరిగింది అక్కడ పవర్ కనెక్షన్ బిల్స్ కానీ ఎలక్ట్రిసిటీ బిల్స్ కానీ వాటర్ కనెక్షన్ బిల్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది ఇటు కాంప్లైంట్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ప్లస్ వీళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ కూడా విచారణ స్థాయిలోనే ఉంది పై అధికారులందరూ కూడా దాన్ని వెరిఫై చేస్తూ ఉన్నారు వాళ్ళ డైరెక్షన్స్ పరంగా కూడా అన్ని లోతుగానే వెరిఫికేషన్ చేసిన తర్వాతనే మేము దీన్ని డిస్క్లోజ్ ఫ్యాక్ట్స్ అనేవి కూడా చేయడం జరుగుతుంది ఈ స్టేజ్లో మనం నేరారోపణ అనేది ఎవరిపైన కూడా మేము చేయలేని సిచ్యువేషన్ అన్నీ కూడా డాక్యుమెంట్స్ వెరిఫై చేస్తాం కన్సర్డ్ ఎలక్ట్రిసిటీ వాళ్ళకు కన్సర్డ్ మున్సిపల్ వాళ్ళకు కూడా మేము ఒపీనియన్ అడిగి ఇవన్నీ కూడా వెరిఫై చేసి కరెక్ట్ కాంప్లైంట్కి సంబంధించిన పూర్వాపరాల్లో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేశారో వాళ్ళ డాక్యుమెంట్స్ పరంగా కూడా మేము వెరిఫై చేసి ఇటు డాక్యుమెంట్స్ వీళ్ళకి జరిగిన రిజిస్ట్రేషన్ కూడా కరెక్ట్ రిజిస్ట్రేషనా లేకపోతే అంటే మళ్ళీ డబుల్ రిజిస్ట్రేషన్ ఇటు సర్వే నెంబర్ ఫైవ్ హండ్రెడ్కి సంబంధించినవి కూడా చాలా కంప్లైంట్స్ కూడా డబుల్ రిజిస్ట్రేషన్ అంటుగా ఉన్నాయి ఇందులో ఉంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఎవరిది తర్వాత రిజిస్ట్రేషన్ ఎవరిది ఈ డాక్యుమెంట్ అన్ని కూడా వెరిఫై చేసి ఏదైనా త్రూ ప్రాపర్ ఛానల్గా రెవెన్యూ వాళ్ళది